మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ వీరమాచనేని రామకృష్ణ గారు. సార్ తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
అయితే సార్, మరి అంటే చాలా మందికి మీకు అని ఉంటారు కదా, అంటే నైట్ స్లీప్ కష్టం కదా సార్, ఫుడ్ మంచిగా అలవాటైన వాళ్ళకి.
ఈ ప్రపంచంలో మిగిలిన డైట్లకి వీఆర్కే డైట్ తేడా ఏంటంటే, ఇప్పుడు ఒక అతను లిక్విడ్ ఫాస్టింగ్ చేస్తే అరకిలో తగ్గాడు అనుకో, దాని మీనింగ్ ఏంటి? అతని మాంసాన్ని అతను అరకిలో తిన్నాడు, అతని ఒంట్లో కరిగింది ఏంటి? కొవ్వే కదా. అంటే అతని కొవ్వు అంటే మనం పొట్టలాగా కనిపించేది, పొట్ట తగ్గింది అంటారు. ఎలా తగ్గింది పొట్ట? పొట్ట అంటే కండ అనుకో, కండో కొవ్వు ఏదైనా అది కరిగితేనే వచ్చింది. కరిగి ఎక్కడికి వెళ్ళింది? యూరిన్ నుంచి వెళ్ళిపోయిందా, మోషన్ నుంచి వెళ్ళిపోయిందా, లేదా చెమట ద్వారా వెళ్ళిపోయిందా, గాలి ద్వారా వెళ్ళిపోయిందా? మన ఎనర్జీగా ఉపయోగపడింది. నేను ఈ ప్రోగ్రాంలో ఏంటంటే ఒక డెఫిసిట్ ప్రోగ్రామ్ ఇస్తాను, క్యాలరీ డెఫిసిట్ ప్రోగ్రామ్. ఈ ప్రపంచంలో ఈ డైట్లో మాత్రమే సైంటిఫిక్గా నువ్వు ఎంత డెఫిసిట్ కనుక ఇస్తే, అంటే మన బేసల్ మెటబాలిక్ రేట్ అని ఉంటుంది, దానికంటే ఎక్కువ తింటే ఫ్యాట్ కింద స్టోర్ అవుతుంది, గ్లూకోజ్ మెటబాలిజం. తక్కువ కనుక తింటే నీరసం వస్తుంది. సమానంగా తింటాం సాధ్యపడదు. సో మనం ఎక్కువే తింటాం, అందుకే అందరం ఫ్యాట్ అవుతాం. అది ఎక్సర్సైజ్ చేస్తే బర్న్ అవుతుంది, ఎక్సర్సైజ్ చేయకపోతే స్టోర్ అవుతుంది, ఏదైనా పక్కన పెట్టింది. సో అలా స్టోర్ అయిన ఫ్యాట్కి యాక్సెస్ ఉండాలంటే మనం ఇచ్చే ఆహారంలో ఇన్సులిన్ ఉండకూడదు. నా డైట్లో ఇన్సులిన్ ఉండదు, అంటే గ్లూకోజ్ ఉండదు కాబట్టి ఇన్సులిన్ ఉండదు. అందుకని డీప్ ఫ్రిజ్ నుంచి తీసుకుంటానికి మనం యాక్సెస్ ఇస్తాం. మన పొట్టలో ఉండే ఫ్యాట్ తీసుకోవడానికి కారణం ఏంటంటే నా డైట్లో గ్లూకోజ్ ఉండదు కాబట్టి దాని పక్కన ఇన్సులిన్ ఉండదు. ఇదంతా పెద్ద సబ్జెక్టు, నా ఫుల్ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇన్సులిన్ అనేది ఫ్యాట్ స్టోరింగ్ హార్మోన్, అది ఉండగా ఫ్యాట్ తీయడం కుదరదు. అందుకని నేను ఇన్సులిన్ లేకుండా చేసి ఫ్యాట్ తీసేట్టు అలౌ చేస్తాను, నా ఫ్యాట్కి యాక్సెస్ ఇస్తాను. సో వాడు తినలేదని లోటు లేదు. ఆడు 2000 క్యాలరీలు గాను ఏ 1200 క్యాలరీస్ ఇస్తే 800 క్యాలరీలు శుభ్రంగా డీప్ ఫ్రిజ్ నుంచి పొట్ట నుంచి తెచ్చుకుంటారు, పొట్ట లేదు ఒంటి దగ్గర ఫ్యాట్ నుంచి. సో ఆటోమేటిక్గా ఆ ఎక్స్టెంట్ బరువు తగ్గుతారు. అందుకని లిక్విడ్ ఫాస్టింగ్లో చాలా ఎక్కువ బరువు తగ్గుతారు. ఇది 100 రోజులైనా చేయొచ్చు, లేదా 4-5 రోజులు చేయొచ్చు. అయితే తినలేదని ఫీలింగ్ రాకుండా ఉండడం కోసం నేను కూడా లిక్విడ్ ఫాస్టింగ్ ఎక్కువ సజెస్ట్ చేయను. అంటే వాడు ఏదో త్యాగం చేసిన ఫీలింగ్ మైండ్ సెట్లో ఉంటాడు అందుకు నేనేమంటాను, 1 మీల్ సజెస్ట్ చేస్తాను.
కంపల్సరీ.
నేనైతే 1 మీల్ ఇస్తాను. అంటే ఒకసారి సాలిడ్ ఒక 5-6 కోడిగుడ్లో, లేకపోతే ఒక పావు కిలో చికెను, ఇంకొంచెం కూరలో నట్స్ ఏదో వేయించుకునే టేస్ట్ గాను అది కూడా తినచ్చు ఒకసారి, కొంచెం దానికంటే స్లోగా తగ్గుతారు. అలా కాకుండా 2 మీల్ డైట్లో కూడా స్లోగా తగ్గుతారు, ఇంకా దానికంటే తక్కువ తగ్గుతారు. లేకపోతే స్టాండర్డ్గా నేను 2 సార్లు తినాలని ఫీలింగ్ ఉన్నాడు అలా చేస్తాడు. నీకు ఏది కావాలో నువ్వు చూసుకో, లేదా 3 ప్రోగ్రాంలో కూడా నువ్వు ఎటు కావాలంటే షిఫ్ట్ అవ్వచ్చు. సో లిక్విడ్ ఫాస్టింగ్ కూడా నాకు గుర్తున్న కర్ణాటకలో ఒక ఆవిడ నన్ను దాదాపు ఒక 50 కిలోలు తగ్గినాక కలవాలి, నేను అక్కడ కర్ణాటక మీటింగ్కి వస్తానని తెలిసింది ఆవిడ, 3-4 నెలలు అని చెప్పారు. నేను వచ్చేటప్పటికి బరువు తగ్గి చూపించాలి, ఆవిడ టెస్ట్ మళ్ళీ చెప్పాలని ఆవిడ 100 రోజులు లిక్విడ్ ఫాస్టింగ్ చేస్తారు.
58 కిలోలు తగ్గారు 100 రోజులు లిక్విడ్ ఫాస్టింగ్ చేస్తే. అప్పుడు కలిసారు, కలిసి మీటింగ్లో చెప్పారు, చేశారు ఆవిడ.
అంటే 100 రోజులు అసలు మొత్తం
అంటే ఏముంది, కంఫర్ట్గా చేయొచ్చు, ఏముంది పెద్ద విషయం కాదు. ఎలక్ట్రోలైట్స్ సరిగ్గా ఉండేట్టు చూసుకోవాలి తింటాం, అది ప్రాబ్లం. ఎలక్ట్రోలైట్స్ అంటే మనం సోడియం కానీ ఇలాంటి పొటాషియం అని ఉంటాయి కదా, ఇవి మామూలుగా ఏమి తినకపోతే తగ్గుతాయి. మన డైట్లో అటు సప్లిమెంటరీ సరిగ్గా తీసుకుంటాం కానీ, లేదా సూప్స్ ఎక్కువ నెంబర్ ఆఫ్ తాగినాం, నేను అందుకే సూప్స్ తాగమంటాను, అప్పుడు ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ అయిపోతాయి. అది అట్లా చేసుకోవచ్చు. లేకపోతే 4-5 రోజులు ఇది చేసుకుని దానికి మళ్ళీ 1 మీల్కు 2 మీల్కు షిఫ్ట్ అయ్యి మళ్ళీ 4 రోజులు ఇది చేసుకుని అలా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
లేకపోతే 1 మీల్ స్టాండర్డ్గా చేసుకోవచ్చు. అట్లా మన ఇష్టం, అది ఇండివిజువల్, డిపెండ్స్ ఆన్ ఇండివిజువల్.
అయితే సార్ ఇప్పుడు అంటే జనరల్ నార్మల్ ఏజ్ నుంచి కూడా ఒబేసిటీ చూస్తున్నాం, ఈవెన్ 15, 16 ఏజ్ నుంచి కూడా ఒబేసిటీ చూస్తున్నాం కదా సార్.
అవునమ్మా, చిన్నపిల్లల దగ్గర నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు బస్తాలాగా ఉన్నారు, ఇంకా అక్కడ దాకా వెళ్ళామమ్మా.
అంటే వాళ్ళు కూడా లిక్విడ్ ఫాస్టింగ్ చేయొచ్చు అంటారా ఏజ్ని బట్టి?
వద్దు, నేను అలా సజెస్ట్ చేయను. టీనేజ్ లోపల నేను సజెస్ట్ చేయను. హ్యూమన్ గ్రోత్ హార్మోన్ వాళ్ళు కనీసం 1 మీల్ ఇస్తాను, కనీసం 1 meal.
1 meal. 1 meal.
వాళ్ళకి నేను సజెస్ట్ చేయను లిక్విడ్ ఫాస్టింగ్.
షుగర్ పేషెంట్స్ గురించి మాట్లాడుకుందాం సార్.
వాళ్ళకి ఎట్టైనా ఒకటే, అది ఏదైనా ఒకటే. షుగర్ పేషెంట్స్కి
వాళ్ళు చేయొచ్చు అంటారా లిక్విడ్ ఫాస్టింగ్? అలాగే
లిక్విడ్ ఫాస్టింగ్ అనేది ఒబేసిటీ రిలేటెడ్ అంతే, షుగర్కి దానికి సంబంధం లేదు. అర్థమైందమ్మా? షుగర్ అనేది నువ్వు లిక్విడ్ ఫాస్టింగ్ చేసినా తగ్గుతుంది, 10 మీల్ చేసినా తగ్గుతుంది. దానికి కావాల్సిన కార్బోహైడ్రేట్స్ అందించకపోవటం. ఫ్యాట్లో నువ్వు ఎంత తిన్నా అది పట్టించుకోదు, దాని గురించి సమస్య కాదు. షుగర్ తగ్గటం ఎలాగైనా తగ్గుతుంది. లిక్విడ్ ఫాస్టింగ్ అనేది కేవలం ఒబెసిటీ సంబంధించిన ఇష్యూ మాత్రమే. అది బాగా స్పీడ్ తగ్గాలంటే లిక్విడ్ ఫాస్టింగ్, పర్లేదు యావరేజ్గా తగ్గాలని అనుకుంటే 1 మీల్, పర్లేదు స్లో అయినా పర్లేదు 2 సార్లు తినాలనుకుంటే 2 మీల్, మన ఇష్టం.
అయితే 2 మీల్. అయితే ఈ డయాబెటిక్ పేషెంట్స్ కి సార్ అంటే లిక్విడ్ ఫాస్టింగ్ కాకుండా జనరల్ గా మీరు డైట్ చార్ట్ అలాంటిది ఎలా చెప్తారంటే?
అదే కాదమ్మా, డయాబెటీస్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి 3 నెలలు 21 రోజులు చెప్తానండి డైట్. అంటే 4 నెలలు చేయాలి కదా, ఎలాగో 4 నెలలు చేయాలి కదా డైట్, ఆడికి ఒక ఎలాగో తగ్గిపోతారు. దానికి వాళ్ళ ప్రత్యేకించిన అవసరం 2 మీల్ చేసినా సరిపోతుంది, వాళ్ళు స్టాండర్డ్గా తగ్గుతారు. ఎందుకంటే 4 నెలలు ఎలాగో చేయాలి కదా. సపోజ్ నీ బోట్ ఎవరో 10 కిలోలు తగ్గాలనుకున్నావు, దాన్ని 4 నెలలు 3 నెలలు చేయటం ఎందుకు? పట్టు 20 రోజుల్లో నెల రోజులు అవ చేసుకుందాం అనుకుంటే, ఓ 20 రోజులు అవ చేసుకుందాం అంటే లిక్విడ్ ఫాస్టింగ్. లేదా పర్లేదు కొంచెం స్లో అవుతుంది 1 మీల్ చేద్దాం అనుకుంటే ఓ నెల 40 రోజులు అంతే తేడా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. అంటే ఈ ఫాస్టింగ్ కాకుండా జనరల్ లిక్విడ్ కాకుండా సార్ ఫుడ్ అంటే నచ్చింది తింటూనే డయాబెటిస్ తగ్గించుకోవచ్చు అంటారా?
నచ్చిందంటే ఆ తినేదాన్ని నువ్వు నచ్చేట్టు చేసుకుంటే తగ్గిపోతుంది.
జనరల్ గా ఇప్పుడు బయట అయితే రోటీస్ వద్దంటున్నారు, రైస్ వద్దంటున్నారు, మీరైతే వాళ్ళకి ప్రిఫర్ చేస్తారా సార్ రైస్ కానీ రోటీ కానీ?
కాన్సెప్ట్ అమ్మా అలాంటివి తినటం అనేది. ఇప్పుడు నేను రైస్ చెడ్డదని వద్దంటలా, రైస్ కూడా చాలా మంచిదే, ఈ ప్రోగ్రాంకి అడ్డమని వద్దంటాను. అర్థమైందా? ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, ఫర్ ఎగ్జాంపుల్ నేను క్వశ్చన్ అడుగుతా చెప్పు, పొద్దున్నే లేచి గంట వాకింగ్ చేయడం మంచిదా కదా?
మంచిది.
ఇప్పుడు నీ కాలు ఇరిగింది, చేస్తావా వాకింగ్?
చేయను.
అదే మంచిదన్నావు,
<chuckles> కాలు లేదు కదా సార్.
అర్థమైందా? నువ్వు ప్రోగ్రాంలో ఉన్నావు కాబట్టి కాలు ఇరిగి రెస్ట్ ప్రోగ్రాంలో ఉన్నావు కాబట్టి ఇప్పుడు నీకు మంచిది కాదు. అట్లా అది చెడ్డది కాదు. నేను రైస్ వద్దన్నాను, ఫ్రూట్స్ వద్దన్నాను అంటే అది చెడ్డని కాదు, నేను చేసే ప్రోగ్రాంకి అడ్డమని వద్దంటాను. నేను వద్దన్నాయని చెడ్డే కాదు, నేను తినమన్నే ఖచ్చితంగా మంచి, నేను వద్దన్నా కూడా చెడ్డే కాదు. అర్థమైందమ్మా?
అంటే కొన్ని ఏదైనా అవాయిడ్ చేసే ఫుడ్స్ ఏదైనా ఉంటే చెప్పండి సార్. అంటే
ఫుడ్ అనేది ఇక డైట్ అమ్మ, అది పెద్ద లిస్ట్ అమ్మ అది. నేను ఒకటి రెండు చెప్తాను.
అంటే జనరల్ గా ఇప్పుడు బనానా తినకూడదు అంటారు.
బనానా కాదు పాయింట్, రిఫైన్డ్ అంటే బయట ఫుడ్ తినకుండా ఉంటే మంచిదమ్మా. ఇవాళ ఆరోగ్యాలు మొత్తం పోవడం కారణం అది.
అవును.
రెండు, నేనైతే the best ఒక పాయింట్ చెప్పడం 100లోంచి అంటే ఫస్ట్ చెప్పేది, ఫ్రిడ్జ్లోంచి తీసిన ఫుడ్ని వేడి చేసే ఫుడ్ని మీరు పొరపాటు కూడా తినద్దు.
తినకూడదు.
ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే వేడి చేసే ఫుడ్ ఏది మీరు తినద్దు. ఫ్రిడ్జ్లోంచి తీస్తారు, విపరీతమైన కోల్డ్లోంచి వస్తుంది, మళ్ళీ మైక్రోవేవ్లో పెడతారు, ఇది క్యాన్సర్లు తెచ్చి పెడుతుంది. ఇదైతే నేను ఖచ్చితంగా చెబుతున్నా. అలానే ప్లాస్టిక్ ప్లేట్లో ఫుడ్ తినమాకండి. అది ప్లాస్టిక్ ప్లేట్ పెడతాను, బయటకు వెళ్తావు హోటల్కి, ఇడ్లీ కింద వేస్తాడు.
అవును.
ఒక సపోజ్ అరిటాక్ వేసి ఇచ్చాడు అనుకో, నువ్వు ఇడ్లీ లేపు చూస్తే బొగ్గులో మాడిపోయి ఉంటుంది అరిటాకు.
అవును.
మరి నువ్వు ప్లాస్టిక్ పేపర్ వేసిస్తున్నాడు వాడు, అది మాడదా?
అవును.
ప్లాస్టిక్ దేనికి అంటుకుంటుంది? ఇడ్లీకి అంటుకుంటుంది.
ఇడ్లీ కంటు మనం ఏది పెడితే అవును.
అది ఎక్కడికి వెళ్తుంది? అది ఎక్కడికి వెళ్తుంది? నోటీస్ చేయలేని విధంగా సూక్ష్మరేణువులాగా వెళ్తుంది.
వెళ్తుంది.
నేను కొంతమంది చూశాను, ఒక మెడికల్ చేసే హాస్టల్ పాప కాడు, మన బాగా తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, ఆ పాప ఇలానే మెడిసిన్ చేస్తే ఫైనల్ ఇయర్ చనిపోయింది.
ఆ! ఆ!
కడుపులో చూస్తే కంప్లీట్ ప్లాస్టిక్లో ఉన్నాయి.
ఆ!
ఏంట్రా అని చూస్తే వీళ్ళు హాస్టల్లో ఉంటే, హైదరాబాద్లోనే హాస్టల్లో అంటే ఈ కర్రీ పాయింట్ నుంచి కూరలు తీసుకునేవాడు.
ఆ! ఆ!
వాడు ఏం చేస్తాడు, నీకు అక్కడ తెలుసు, నువ్వు చూస్తావు కర్రీ పాయింట్లో ఇంత కవర్లో పెడతాడు.
అవును. కవర్స్‌లో. అవును.
మామూలుగా ఏదో పెరుగు గట్టిస్తే పర్లా, దాంట్లో వేడి వేడి సాంబార్ పోసి వీళ్ళు మూటకట్టి ముందే పక్కన పడేస్తాడు.
ఆ! ఆ!
వేడి వేడి సాంబార్ ఆ ప్యాకెట్ పుచ్చుకొని కాలిపోతూ ఉంటుంది.
అవును. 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 ఆ!
మనకు ఆ టైంలో ప్యాకెట్ పుచ్చుకున్నా కాలిపోతూ ఉంటుంది.
అవును.
అది పెడితే ప్లాస్టిక్ ఏమవుతుంది? దాన్ని పెడితే కరిగిపోదు, ఆ పార్టికల్స్ ఎంత హాని జరుగుతుంది.
ఆ! కరిగిపోద్ది మన బాడీలోకి మనం తింటాం.
ఇప్పుడు పేపర్ కప్పులు ఇస్తున్నారు మనకి బయటకు వెళ్తే, పేపర్ కప్పులు ఫ్యాషన్ అయిపోయాయి.
ఆ!
నువ్వు ఏ టీ స్టాల్కి వెళ్ళినా, ఏ కాఫీ హౌస్కి వెళ్ళినా పేపర్ని ఎంత చండాలంగా తయారు చేస్తుంది తెలుసా మీకు?
అవును. <chuckles> ఆ!
ఎంత నికృష్టమైన ప్రాసెస్లో అంటే మీరు ఫుడ్ గ్రేడ్గా చూస్తే అది ఫుడ్ గ్రేడ్ కాదు.
ఆ! ఆ!
ఆ చేసే ప్రాసెస్, దానికి రాసే కెమికల్ గమ్స్ ఎలా అంటుకుంటుంది పేపరు, గమ్ము, మౌల్డింగు, ఇనప మిషన్ల మీద వెళ్ళి, అది ఎందుకు హైజీనిక్గా ఉంటుంది?
ఆ! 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 ఆ!
పేపర్ వచ్చే ఇది ఎప్పుడైతే వేడి కాఫీ దాంట్లోకి వెళ్ళిందో నీకు అందులో ఉన్న కెమికల్స్ అన్నీ వేడికి బయటకు వచ్చేస్తాయి. అది కూడా చాలా హానికరం.
హ్మ్. అవును.
గాజు అన్నిటికంటే మంచిది.
అంటే జనరల్‌గా ప్లాస్టిక్ ప్లేట్స్ కూడా అంతేనా సార్?
నో, అసలు ప్లాస్టిక్ అనేది ఏదో షాంపూ బాటిల్లో పెట్టుకుంటానికి, సబ్బులు దాచుకుంటానికి వీటికి తప్ప అది ప్లాస్టిక్ అనేది ఫుడ్ ఆహారం అట్లా ఎక్కడ వాడకూడదు,
ఆ!
అట్లా నిల్వ కూడా ఉంచకూడదు, మంచిది కాదు.
అసలు యూజ్ చేయకూడదు.
ప్లాస్టిక్ బాటిల్ వాటర్ కూడా మంచిది కాదు.
ఆ!
మన టెఫ్లాన్ మన ఇవన్నీ మంచి, మన ఇవి అంటారు కదా, మన బాటిల్లో కొంచెం కాస్ట్లీ బాటిల్ ఉంటాయి కదా, అవి మళ్ళీ మంచివి.
అవును.
అంటే ప్లాస్టిక్ అలాంటివి మంచివి, స్టీలు మంచిది, అలానే గ్లాస్ చాలా మంచిది, అన్నిటికంటే చాలా మంచిది.
మిల్టన్ అలాంటివి. ఆ! స్టీల్‌వి. ఆ! గ్లాస్ మంచిది. ఆ!
ఇంట్లో సరుకులు కూడా దాచుకునేటప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో దాయడం కంటే గాజు మంచి. గాజు మెయింటైన్ చేయలేమనుకుంటే ఫైబర్లో అదే నేను దాన్ని ఏమంటారు టెప్పర్ వేర్ అయ్యి అంటారు కదా, ఆ టైప్లో మంచి టెప్పర్ వేర్ మంచి, అవి fine, they are fine.
టప్పర్‌వేర్. అవును. అలాంటివి యూజ్ చేసుకుంటే Yes. Right sir. <chuckles>